ఓం నమో వెంకటేశాయ. ఈరోజు వెంకటేశ్వర స్వామి కథ తెలుసుకుందాం. విష్ణుమూర్తి వెంకటేశ్వర స్వామి అవతారం ఎందుకు ధరించారు అని దాని గురించి. అసలు వెంకటేశ్వరుడు అంటే అర్థం పాపాలు తొలగించేవాడు. వేమంటే పాపాలు, కట అంటే తొలగించేవాడు అని వెంకటేశ్వరుడు అని పేరు వచ్చింది. కలియుగంలో ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి. ఆయన నామాన్ని తలుచుకుంటే కలి పాపాలు మనకి రావు. చరిత్ర తెలుసుకుందాం. కలియుగ రక్షణార్థం క్రతువు. ఒకప్పుడు కశ్యపాది మహర్షులు గంగానది ఒడ్డున కలియుగ రక్షణార్థం క్రతువు చేయ నిర్ణయించారు. యజ్ఞం ఆరంభించే సమయానికి నారదుడు అక్కడికి వచ్చి అక్కడ ఉన్న కశ్యప, ఆత్రేయ, మార్కండేయ, గౌతమ మహర్షులను చూసి, ఈ మహర్షులను క్రతువు దేని కొరకు చేస్తున్నారు? యాగఫలాన్ని స్వీకరించి కలియుగాన్ని సంరక్షించేవారు ఎవరు అని ప్రశ్నిస్తే నారదుడు సలహా మేరకు అందరూ భృగు మహర్షి వద్దకు వెళ్తారు. అప్పుడు ఆ మహర్షులందరూ భృగు మహర్షిని ప్రార్థించి కలియుగంలో త్రిమూర్తులలో ఎవరి దర్శన ప్రార్థన అర్చనలతో ప్రీతి చెంది భక్తుల కష్టాలు నిర్మూలించి సర్వకోరికలు తీరుస్తారో పరీక్ష చేసి చెప్పమని కోరతారు. అప్పుడు భృగు మహర్షి సత్యలోకం వెళ్తాడు. మహర్షుల కోరిక మేరకు భృగువు యోగదండం కమలడం చేత పట్టుకుని జపమాల వడిగా తిప్పుతూ సత్యలోకం ప్రవేశిస్తాడు. అక్కడ బ్రహ్మ సరస్వతి సమేతుడై సరస్వతి సంగీతాన్ని ఆలకిస్తూ చతుర్వేద ఘోష జరుగుతూ ఉంటే దాన్ని కూడా ఆలకిస్తూ సృష్టి జరుపుతూ ఉంటాడు. చతుర్ముఖ బ్రహ్మ భృగుమహర్షి రాకను గ్రహించడు. తన రాకను గ్రహించిన బ్రహ్మకు కలియుగంలో భూలోకంలో పూజలుండవని శపిస్తాడు. వెంటనే కైలాసం వెళ్తాడు భృగు మహర్షి. బ్రహ్మలోకం నుంచి శివలోకం వెళ్ళేసరికి శివలోకంలో పార్వతీ పరమేశ్వరులు ఆనందతాండవం చేస్తూ పరవశిస్తూ ఉంటారు. వారు భృగు మహర్షి రాకను గ్రహించకపోవడంతో ఆగ్రహించి శివునికి కలియుగంలో భూలోకంలో లింగరూపంలో మాత్రమే పూజలు జరుగుతాయని శపిస్తాడు. తర్వాత వైకుంఠం చేరుతాడు భృగు మహర్షి. అక్కడ చేరేసరికి నారాయణుడు ఆదిశేషుని మీద శయనించి ఉంటాడు. ఎన్నిసార్లు పిలిచినా పలకలేదు భృగు. భృగు మహారాజు భృగుకి పిలిస్తే పలకడు. లక్ష్మీ నివాసమైన నారాయణుని వామవక్షస్థలాన్ని తన కాలితో తన్నుతాడు భృగువు. భృగువు విష్ణుమూర్తి యొక్క వక్షస్థలం తన్నుతాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు తన తల్పం నుండి కిందకి దిగి, ఓ మహర్షి, మీ రాకను గమనించేందుకు క్షమించండి. నా కఠిన వక్షస్థలాన్ని తన్ని మీ పాదాలు ఎంత కందిపోయి ఉంటాయో అని భృగుమహర్షిని ఆసనంపై కూర్చుండిపెట్టి అతని పాదాలను తన ఒడిలో పెట్టుకుని ఒత్తుతాడు. అలా ఒత్తుతూ మహర్షి అహంకారానికి మూలమైన పాదం క్రింద భాగంలో మూడో కన్ను ఉంటుంది ఆయనకి, భృగు మహర్షికి. అది వెంటనే చిదిమి వేస్తాడు విష్ణుమూర్తి. ఆయనకి అన్నీ తెలుసు కదా, అందుకని ఆయన అహంకారం నశిస్తుంది. వెంటనే భృగువు విష్ణుమూర్తిని ధ్యానించి నమస్కరించి తన తప్పు తెలుసుకుంటాడు. అప్పుడు క్షమించమని కోరతాడు. అది అయిపోతుంది. కానీ తన నివాస స్థలమైన వక్షస్థలం తన్నిన కారణంగా లక్ష్మీదేవి అలకపోని భూలోకానికి వెళ్ళిపోయింది. శ్రీ మహాలక్ష్మి లేని వైకుంఠంలో ఉండలేనని విష్ణువు కూడా లక్ష్మీదేవిని వెతుక్కుంటూ భూలోకానికి ప్రయాణం అవుతాడు. అప్పుడు భూలోకంలో చూడండి ఏం జరుగుతుందో. లక్ష్మీదేవి తన స్వర్గపు నివాసాన్ని విడిచిపెట్టి భూమిపై కరవీరపూర్ అంటే కొల్హాపూర్, ఇప్పుడు కొల్హాపూర్ అని పిలుస్తాం కదా, అక్కడ మహాలక్ష్మి ఆలయం అని చెప్పుకుంటాము. అక్కడికి వచ్చేసింది లక్ష్మీదేవి. ఎక్కడి నుంచి? స్వర్గం నుంచి. అయితే ఆమె బయలుదేరిన తర్వాత విష్ణువు భూలోకంలో వెంకటకొండపై పుష్కరిణి పక్కన ఆహారం నిద్ర లేకుండా లక్ష్మి తిరిగి రావడం కోసం ధ్యానంతో చింత చెట్టు కింద చీమల పుట్టలో అంటే ఒక కొండ దగ్గర అనమాట నివసిస్తాడు. బ్రహ్మ శివుడు అతనిపై జాలి కలిగి విష్ణువుకు సేవ చేయాలని ఒక ఆవు దూడ రూపాలుగా ఏర్పడ్డారు. లక్ష్మి ఒక ఆవుల కాపరిగా రూపంలో చోళదేశం యొక్క రాజుకు ఆవు దూడను అమ్మింది. చోళరాజులు తమ పశువుల మందతో పాటు వెంకటకొండపై ఈ పశువులను కూడా కలిపి మేపటానికి పంపుతాడు. చీమల పుట్ట మీద విష్ణువుని కనిపెట్టి ఆవు తన పాలను అందించి తద్వారా అతనికి ఆహారం ఇచ్చింది. ఇంతలో రాజభవంతి వద్ద ఆవు నుండి కొద్దిగానైనా పాలు లభించడం లేదని, దీనివల్ల చోళరాణి ఆవుల కాపరిని శారబాడు అనే యాదవుడు అనమాట అతని పేరు, పాలు లేకపోవడానికి కారణం తెలుసుకోవడానికి ఆవు కాపరిని పంపిస్తాడు రహస్యంగా. అప్పుడు చీమల పుట్టపై తన పొదుగు నుంచి పాలను ఖాళీ చేసిన ఆవుని కనిపెడతాడు. ఆవు యొక్క ప్రవర్తన చూసి ఆగ్రహానికి గురై ఆవుల కాపరి శారబాడు తన గొడ్డలతో ఆవు మీదకి విసిరేస్తాడు. కానీ ఆవుకు హాని కలిగించలేకపోగా అయినప్పటికీ ఆవు కాపరి శారబాడు విసిరిన గొడ్డలి దెబ్బ నుండి ఆవును కాపాడేందుకు విష్ణువు చీమల పొట్ట నుంచి పైకి వచ్చాడు. ఆవు కాపరి వెంటనే ఏం చేస్తాడంటే భయపడతాడనమాట. రక్తస్రావం అవుతుంది విష్ణుమూర్తికి. అప్పుడు శారబాడు మహావిష్ణువు పిశసిగా శారబాడుని శపిస్తాడు. అంటే నువ్వు పిశాచి అయిపోమని శపిస్తాడనమాట మహావిష్ణువు. ఎవరిని? శారబాడుని. అంటే మరి కొట్టాడు కదా మరి గొడ్డలతో, అది తను తప్పు చేసిన క్షమించని ప్రార్థిస్తాడు మహావిష్ణువు. అప్పుడు నాకు పద్మావతితో కళ్యాణం జరుగుతుంది, అప్పుడు నీకు శాపవిమోచనం కలుగుతుందని చెప్పి అతని వరమిస్తాడు. భూమి మీద మొట్టమొదటి నువ్వు నన్ను చూసావు కాబట్టి నా ప్రథమ దర్శనం నీకే ఇస్తున్నాను, ఆ శాపం అంతమవుతుందని విష్ణుమూర్తి దీవిస్తాడు. ఆ తర్వాత విష్ణువు శ్రీనివాసుడిలాగా వరాహక్షేత్రంలో ఉండాలని నిర్ణయించుకున్నాడు. నివాసం కోసం ఒక స్థలాన్ని మంజూరు చేసేందుకు వరాహుడిని, అంటే విష్ణువు యొక్క అడవి పంది అవతారం అనమాట, అతన్ని కోరాడు. అయితే ఇప్పుడు నారాయణపురం వస్తాడు ఎవరు? విష్ణుమూర్తి అనమాట. అప్పుడు శ్రీనివాసుడు అయిపోతాడు అనమాట ఆయన. తిరుపతికి 20 కిలోమీటర్ల దూరంలో నారాయణపురం నగరాన్ని ఒకప్పుడు రాజధానిగా చేసుకుని సుధర్ముడు అనే రాజు పరిపాలించేవాడు. విష్ణుమూర్తి ఆగ్రహానికి బలై రాక్షసుడిగా మారిన చోళరాజు తనువు ముగించే రోజు రాని వచ్చింది. మరుజన్మకు చోళరాజు సుధర్ముని భార్య గర్భంలో ప్రవేశించి వారికి కొడుగ్గా పుట్టాడు. సుధర్ముడు కొడుగ్గా ఆకాశరాజు అని పేరు పెట్టి అల్లారుముద్దుగా పెంచుకుంటున్నాడు. ఒకరోజు సుధర్ముడు వేటకి వెళ్ళి బాగా అలసిపోయి దగ్గరలో ఉన్న కపిల తీర్థంలో దాహం తీర్చుకుని విశ్రాంతిగా కూర్చున్నాడు. అదే సమయంలో ఒక నాగకన్య కపిల తీర్థంలో స్నానం చేసి అటుగా రావడం సుధర్ముడు కంటపడింది. ఆమె అందాలకు పరవశుడై నాగకన్య దరిచేరి వివరాలు అడిగి తెలుసుకొని సుధర్ముడు తన గురించి కూడా తెలియచెప్పి వెంటనే గాంధర్వ వివాహం చేసుకున్నాడు. తర్వాత వారిద్దరికి తొండమానుడు అనే పుత్రుడు కలిగాడు. కొంతకాలానికి సుధర్మునికి వృద్ధాప్యం వచ్చాక అవసాన దశలో పెద్ద కొడుకు ఆకాశరాజుకు రాజ్యాన్ని అప్పగించాడు. అలాగే తొండమానుడిని బాధ్యతలు స్వీకరించమని చెప్పి చనిపోయాడు. ఆకాశరాజు భార్య ధరణీదేవి ఇతను ధర్మవంతుడైన పరిపాలన చేశాడు. ఆకాశరాజు కుమార్తె పద్మావతిని చూసి ఆమెను వలచి ఆ విషయాన్ని వకుళకు చెప్తాడు. వకుళ ఆకాశరాజుని కలిసి వివాహానికి అతడిని అంగీకరించమని చేస్తుంది, అంగీకరింప చేస్తుంది. కుబేరుని ఆర్థిక సహాయంతో శ్రీనివాస వివాహం ఆకాశరాజు కుమార్తెతో అయిన పద్మావతి దేవితో జరుగుతుంది. ఈ విషయం తెలిసిన శ్రీ మహాలక్ష్మి అతడికి చేరుతుంది. సపత్నుల కలహంతో శిలగా మారుతాడు శ్రీనివాసుడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు భూలోకంలోనే శ్రీ మహావిష్ణువు రూపం శ్రీ వెంకటేశ్వరుని పూజలు, వెంకటేశ్వరునిగా పూజలు అందుకుంటున్నాడు. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణాయ నమః, ఓం నమో వెంకటేశాయ మంగళం. ఇప్పుడు ఆ శ్రీ మహావిష్ణుమూర్తే శ్రీనివాసుడిగా మారాడు. ఆయన వెంకటేశ్వర అవతారం ఎత్తి ఈ కలియుగంలో భక్తులని రక్షించి కాపాడి రక్షిస్తున్నాడు. భక్తులుగా కోరికలు తీరుతున్నాడు. వాళ్ళ పాపాలని పోగొట్టడానికి మొక్కుల రూపంలో తీర్చుకుంటున్నాడు. నమో వెంకట.